Tollywood star hero Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా తన మార్క్ పాలనతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాష్ట్రంలో అదృశ్యమైన యువతుల ఆచూకీని గుర్తించేందుకు ప్రత్యేక పోలీస్ సెల్ ఏర్పాటు చేసినట్లు డిప్యూటీ CM Pawan Kalyan గారు పేర్కొన్నారు. వారందరినీ కాపాడేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో దాదాపు ముప్పై వేల మంది యువతులు అదృశ్యమయ్యారని, తాను ఎంత మొత్తుకున్నా వైసీపీ ప్రభుత్వం కనీసం క్షమేక్ష కూడా చేయలేదని ధ్వజమెత్తారు. కానీ తొమ్మిది నెలల కిందట అదృశ్యమైన యువతిని తన ప్రభుత్వ హయాంలో నలభై ఎనిమిది గంటల్లో పోలీసులు ఛేదించారని చెప్పారు. ఇదే తమ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనమని తెలిపారు Pawan Kalyan గారు. మంగళవారం ఇక్కడ కాకినాడ కలెక్టరేట్లో పంచాయతీరాజ్, అటవీ పర్యావరణ, కాలుష్య నియంత్రణ శాఖలపై జిల్లా అధికారులతో పవన్ సమీక్షా సమావేశం నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే Pawan Kalyan గారి పనితీరుపై రాజకీయ నాయకులు మరోవైపు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM Pawan Kalyan గారి పనితనం గురించి తెలంగాణ సీఎం శ్రీ Revanth Reddy గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, నేడు ఆంధ్రప్రదేశ్లో అద్భుత పరిపాలన కొనసాగుతోంది. ప్రజలు కోరుకున్న పాలన అది. Pawan Kalyan గారు డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు. ప్రజలకి అండగా నిలుస్తున్నారు. దుమ్ము దులిపేస్తున్నారు. తొమ్మిది నెలలు కనబడిన అమ్మాయిని తొమ్మిది రోజుల్లో కనిపెట్టారు. శభాష్ Pawan Kalyan గారు అంటున్నారట Revanth Reddy గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి నెట్టింట్లో. మరోవైపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గత ఐదేళ్లలో ఐదు వేల కోట్ల పైగా ఇసుక వ్యాపారం జరిగినా పంచాయతీలకు మాత్రం సెనరేజీ డబ్బులు ఒక్క పైసా కూడా చెల్లించకుండా గత ప్రభుత్వం గండి కొట్టిందన్నారు Pawan Kalyan గారు.